పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక కాబోతున్నాడు. మీరేమో చదువుకున్న వాళ్ళు, నౌకర్లు చేసేవాళ్ళు, ప్రైవేటు ఉద్యోగాలు చేసేవాళ్ళు, లేదా ఇండ్లల్లో గృహిణులుగా ఉండేవాళ్ళు ఉంటారు. మీరు ప్రతి నిత్యం మీ సెల్ ఫోన్లలో ప్రపంచంలో ఏం జరుగుతుంది, దేశంలో ఏం జరుగుతుంది, ఈ పార్టీ ఏం చేస్తుంది, ఆ పార్టీ ఏం చేస్తుంది క్షణాలలో చూసేవాళ్ళు మీరు. కాబట్టి మీ కోట్లు వచ్చినాయి కాబట్టి మాలాంటి వాళ్ళ ఉపన్యాసాలు ఇచ్చి ఓట్లు వేయమంటే బాగుండదు. ఎందుకంటే మీరే ప్రజలకు ఆదర్శంగా ఉండేవాళ్ళు, మీరే డ్రైవింగ్ ఫోర్స్గా ఉండేవాళ్ళు. కాబట్టి మంచేందో చెడేందో, మన వాళ్ళెవరో మంది వా మంది వాళ్ళు ఎవరో మీరు ఆలోచించి ఓట్లు వేసేవాళ్ళు. కాబట్టి నేను దాని జోలికి పోను. కానీ ఇక్కడ నిలబడ్డ అభ్యర్థి నలభై ఏళ్ళుగా నమ్మిన సిద్ధాంతాన్ని ఎత్తిన జెండా దించకుండా ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా అదే పార్టీలో ఉంటూ పార్టీని నమ్ముకుంటూ ఇవాళ ఉంటే పార్టీ గుర్తించి వారికి నిలబడమని చెప్పి చెప్పింది. పార్టీ ఏమో గౌరవించింది, గుర్తించింది. కానీ ఓట్లు వేసి గెలిపించేది మీరే కాబట్టి మీ సంపూర్ణ ఆశీర్వాదం కావాలని చెప్పి మేమందరం వచ్చినాం ఇక్కడికి. బాధ అనిపించే అంశం ఏంటంటే చదువుకున్న వాళ్ళకు కూడా వెలగట్టే పరిస్థితి వచ్చింది. చదువుకున్న వాళ్ళకు కూడా ఓటు హక్కు అనేది ఇవాళ అది చాలా చిన్నగా మనం చూస్తూ ఉంటాం. కానీ రాష్ట్ర భవిష్యత్తును, దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నిక అనే విషయం మనం మర్చిపోతున్నాం. గుడిసెల్లో ఉన్న వాడికైనా ఒకటే ఓటు హక్కు ఉంటుంది, వెయ్యి కోట్ల బంగ్లాలో ఉన్న వాళ్ళకు కూడా ఒకటే ఓటు హక్కు ఉంటుంది, రేపో మాపో చనిపోయినటువంటి ముసలులకు కూడా ఓటు హక్కు అదే ఉంటుంది, ఇవాళ బ్రహ్మాండంగా చదువుకునేటువంటి వాళ్ళకు కూడా గదే ఓటు హక్కు ఉంటుంది. అంటే ఓటు హక్కు అందరికీ సమానంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు అందించింది. ఆ ఓటు హక్కుతో మనం ఒక ఎమ్మెల్యేని ఎన్నుకుంటాం, ఒక కార్పొరేటర్ని ఎన్నుకుంటాం, ఒక ఎంపీని ఎన్నుకుంటాం. మంచోడైతేనేమో మనం తలుసుకుంటాం, మంచోడు కాకపోతే తిట్టుకుంటాం మనం. ఎంత బాధ ఏంటంటే కార్పొరేటర్గా వస్తాడు, దండం పెట్టుకుంటాం, ఓటు వేస్తాం. ఆయన మంచిగా ఉంటేనేమో మనం అరే పర్వాలేదు బిడ్డ అనుకుంటాం. కానీ మనం కొత్తగా ఇల్లు కడతాను అనగానే పోయి డబ్బులు ఇస్తావా ఇయ్యవా, బోరు బండి పెట్టగానే డబ్బులు ఇస్తావా లేవా, ఇవాళ ప్రతి దగ్గర డబ్బుల కోసం ఎగబడితే మనం బాధపడుతూ ఉంటాం. అందువల్ల ఓటు వేసేటప్పుడే ఈయన ఇంటిగ్రిటీ ఏంది, ఈయన కమిట్మెంట్ ఏంది, ఈయన మనకు ఆయనకున్న సంబంధం ఏంది, ఇవన్నీ చూడకపోతే ఆగమైపోయే పరిస్థితి ఉంటుంది. ఓటు వేసేదాకానేమో మంచిగా బ్రహ్మాండంగా పది పైసలు దండం పెడతాడు, వస్తాడు, ఇదంటే ఇదంటాడు, ఆ పని చేస్తావా అంటే ఆ పని చేస్తా అంటాడు, ఏదంటే అది అంటాడు, మళ్ళీ పత్త కనపడి ఉంటాడు. కానీ ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత నేను మొట్టమొదటిసారిగా చూస్తున్నా, ఎన్నడూ ఓటు వేయని వాళ్ళు, ఎన్నడూ బయటికి రాని వాళ్ళు, ఎవరిని ప్రేమించని వాళ్ళు, ఏ పార్టీని అంగీకరించని వాళ్ళు కూడా ఇలా ఓటు ఓటు వేయడానికి ముందుకు వస్తున్నారు. కారణం ఏంటి అంటే ఇప్పటిదాకా నరేష్ తెలుసా అంటే తెలుసా అంటే, ఎందుకంటే మీ ఊరు బిడ్డ కాబట్టి, మీ వాడ బిడ్డ కాబట్టి. నేను తెలుసా అంటే ఓ ఇరవై నాలుగు ఏళ్ళుగా అనేక సందర్భాలు టీవీలో చూసినా కాబట్టి అంటారు. కానీ మోడీ గారు ఎక్కడో ఢిల్లీలో ఉండే మోడీ గారిని తెలుసా అనగా తెలుసా అన్నారు మీరు. అంటే ఎట్లా తెలిసింది మోడీ గారు? మోడీ గారు కూడా అనేక కష్టకాలాలలో అనేక సందర్భాల్లో మన కళ్ళకు కనపడుతున్నాడు, వినపడుతున్నాడు. మన చేతిలో సెల్ ఫోన్స్ ఉన్నాయి, మన చేతిలో సెల్ ఫోన్స్ ఉన్నాయి. మోడీ గారు మీకు బాగా తెలిసింది మూడు సందర్భాలు తెలియవచ్చు. ఒకటేమో కరోనా వచ్చినప్పుడు, కరోనా వచ్చినప్పుడు కన్నీళ్లు పెట్టకుండా ప్రపంచంలో అనేక దేశాల అధినేతలంతా కూడా కన్నీళ్లు పెట్టి ఓ దేవుడా కాపాడమని ఏడుస్తూ ఉంటే మోడీ గారు మాత్రం ధైర్యం ఇచ్చి ప్రతి మనిషికి ఐదు కిలోల బియ్యం ఇచ్చి తొందరనే వ్యాక్సిన్ తయారు చేయించి మనందరికీ వ్యాక్సిన్ ఫ్రీగా ఇప్పించి కరోనా అంటే భయం లేకుండా చేసిన మహనీయుడు మోడీ గారు అని చెప్పి మీకు గుర్తుంటుంది. ఇవాళకి కూడా మనం ఆ ఐదు కిలోల బియ్యం అక్క అవే తింటున్నాం, ఇవాళ కూడా అవే తింటున్నాం. రెండోది ఎప్పుడు గుర్తుంటుంది మీకు బాగా అంటే ఐదు వందల ఏళ్ళ క్రితం ఏ వాడకట్టుకన్నా పో, ఏ ఊరికన్నా పో, గుడి లేకుండా ఉంటుందా? ఉంటుందా? గుడి లేకపోతే మా ఊరికి అరిష్టం అంటారు. ఏదో చివరికి బాగా పైసలు లేకపోతే చిన్న గుడి అయినా పెట్టుకుంటాం, చెట్టు కింద మూడు రాళ్ళు పెట్టి ఓ పోషమ్మనో మైసమ్మనో పెట్టుకొని మనం మొక్కుకుంటాం. ఎందుకంటే దేవుడు లేని ఊరు అది వల్లకాడు అయితే భావన ఉంటుంది కాబట్టి. అట్లనే దేశానికి కూడా మనకు పెద్ద గుళ్ళు పెద్ద దేవుళ్ళు ఇద్దరు ఉంటారు. ఒకరేమో శ్రీకృష్ణుడు, మహాభారత క మహాభారత యుగానికి యుగపురుషుడు శ్రీకృష్ణుడు, రామాయణ యుగ యుగానికి పురుషుడు ఎవరు అంటే రాముడు. అట్లాంటి రాముని ఆలయాన్ని ఐదు వందల ఏళ్ళ క్రితం వాళ్ళు కూలగొట్టిండ్రు, దాన్ని ఆనవాళ్ళు లేకుండా చేసిండ్రు. పరాయి దేశాలు దాడి చేస్తే మొట్టమొదటిగా ధ్వంసమయ్యేది ఎవరంటే రాజకుటుంబం ధ్వంసమైపోతుంది. మొత్తం చెరబడతారు, కళ్ళు పీకేస్తారు, చంపేస్తారు, స్త్రీలను చెరబడతారు, మనం వింటూ ఉంటాం. ఆ తదుపరి ఆ దేశంలో ఉన్నటువంటి స్త్రీల యొక్క శీలాన్ని ఖరాబ్ చేస్తారు. ఆ తదుపరి గుళ్ళు లేకుండా చేస్తారు, సంస్కృతి లేకుండా చేస్తారు, ఆనవాళ్ళు లేకుండా చేస్తారు. అట్లా ఐదు వందల ఏళ్ళ క్రితం కోల్పోయినటువంటి ఆ రామాలయం గురించి కొన్ని వేల వేల మందికి పోరాటం చేసిండ్రు. వందల సార్లు జైళ్ళలో మగ్గిండ్రు, వందల మంది చనిపోయినరు, కానీ ఎవరు పట్టించుకోలేదు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత నా దేశంలో బరకత ఉండాలంటే, నా దేశ ప్రజలు సుఖంగా ఉండాలంటే రామాలయం నిర్మాణం జరగాలని చెప్పి ఇవాళ మొత్తం దేశమంతా ఇటుక ఇటుక జమ చేసి, పిడికడి పిడికడి మట్టి జమ చేసి, డబ్బులు జమ చేసి అతి తక్కువ కాలంలో ఆలయాన్ని నిర్మాణం చేసి తొమ్మిది రోజులు ముఖ్య ప్రధానమంత్రి గారు అన్నం తినకుండా దీక్షతో, ఉపవాస దీక్షతో ఇవాళ మొత్తం రాముని ఆనవాళ్ళు ఎక్కడెక్కడో, శ్రీలంకలు ఉంటే శ్రీలంకకు, మధ్య ఇక్కడ శ్రీ మన తమిళనాడులో ఉంటే తమిళనాడుకు అంతటా పోయి నిష్ఠతో దీక్షలు నిర్వహించి ఆలయాన్ని ప్రారంభించి ప్రతి ఇంటికి అక్షింతలు పంపించిన మహనీయుడు మోడీ గారు అని చెప్పి మీకు తెలుసు. ఇవాళ నాకు తెలిసి వినొస్తుందా?
హలో
రమణ
రమణన్న, ఏం చేసినావు అన్న? వచ్చినావు, మైక్ పని చేస్తలేదు.
పని చేయగా
హలో,
తీసుకున్నావు నేను లేదు తయారు చేయ
అది తీసే, ఇది ఆన్ చేయి. విజయ్
మళ్ళీ నేను తయారు చేస్తే నాకు కూడా
విజయ్ ఇది పెట్టు. హలో
గోదావరి
హలో హలో విజయ్ విజయ్ ఇది పెట్టు, ఇది మనది.
వైరు పోయిందా అన్న?
హలో హలో
వైరు పోయింది ఏమో.
హలో
ఈ బంద్ చేయి,
ఎందుకులే ఎందుకు ఎందుకు లేవే
ఇది బంద్ చేసి మాట్లాడు. ఇక మాట్లాడు,
మాట్లాడు.
ఇది మాట్లాడు. ఏం కాదు. వస్తుంది అది,
వినపడుతుందా?
హలో ఓకే
అదేనా నువ్వు పెట్టిందే వస్తుందా చూడు,
వస్తాను,
హలో
చిన్నగా వస్తాం,
వినపడుతుందా? ఏ లేదు, నేను నమ్మలేదు.
ఏం కాదు, ఏం కాదు.
హలో నువ్వే పని.
ఏదో ఖరాబ్ అయింది.
హలో హలో హలో
వస్తుందా చూడు,
అది
వస్తానులే సార్, అది ఖరాబ్ అయింది.
మంచిగా పెట్టు, మంచిగా పెట్టు. నీకు వస్తుంది, బయటకు వస్తలేదు.
సౌండ్ చూడు.
ఆడనే.
అట్లా తొమ్మిది రోజుల పాటు ఉపవాస దీక్ష చేసి రామాలయాన్ని అందించి ప్రతి ఇంటికి అక్షింతలు పంపించాను అనుకుంటున్నాను. నాకు తెలుసు వచ్చినాయి మీ ఇళ్ళకు. ఎందుకు పంపించిండు? మీరంతా సుఖంగా చల్లగా జీవించాలని, దేశం గొప్పగా ఎదగాలని చెప్పి రామాలయం కట్టించిండు. అవునా? నాకు తెలిసి చిన్న పిల్లల నుంచి మొదలుపెట్టి ముసళ్ళ వరకు ఒక ఆ రోజంతా జై శ్రీరామ్ నినాదాలతో మారుపోగిపోయింది దేశం. అప్పుడు మోడీ గారు మీకు అందరు తెలిసిండు. మళ్ళా మోడీ గారు ఎప్పుడు గుర్తొస్తారంటే,
వినబడుతుంది ఈ అబ్బాయి నాకు ఓకే.
అలా ఆ మీటింగ్
మోడీ గారు మనకి ఎప్పుడు గుర్తొస్తాడు? మనం నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో పోతున్నాం ఇప్పుడు రోడ్లల్లో.
అటు పోకుండా ఆగుతుంది, అటు పోయి.
మన కట్టబడ్డ ఆరు ఓబీలు, కట్టబడ్డ ఆరు యూబీలు, ఇవాళ నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో పోతున్న రోడ్లు, ఇవన్నీ మోడీ గారు వచ్చినాకనే మొదలైనవి. అంతకుముందు ఇంత పెద్ద రోడ్లు లేవు దేశం మొత్తములో. అంతకుముందు కార్ల పోయినా ఆటోల పోయినా ఎత్తేసి ఎత్తేసి సస్తుంటే మనం. ఆ నున్నటి రోడ్లన్నిటి కారకుడు ఎవరంటే మోడీ గారు. దేశం మొత్తం ఇచ్చింది. ప్రతి ఆరు నెలలకోసారి చదువుకున్న పిల్లలకు టెస్టులు పెట్టించి ఉద్యోగ పత్రాలు, రూపాయలు లంచం లేకుండా ఉద్యోగ పత్రాలు ఇచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు మీరు కూరగాయలు కొనుక్కోవడానికి పోయినా, చికెన్ తీసుకొచ్చుకోవడానికి పోయినా, పండ్లు కొనుక్కోవడానికి పోయినా మునుపటిక పైసలు పట్టుకపోవాల్సిన అక్కర్లేదు. ఏం చేస్తాను? గూగుల్ పే కొడుతున్నావా? షాపులకు పోతావు, గూగుల్ పే కొడతావు, ఫోన్పే కొడతావు. కారకులు ఎవరు తెలుసా మీకు? ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి మీరు ఒక అకౌంట్ ఓపెన్ చేయండి, మిమ్మల్ని గొప్పగా టెన్షన్ నుంచి రిలీఫ్ చేస్తా అని చెప్పి ఇవాళ మొత్తం దేశంలో మీరు ఎక్కడికైనా పోండి, ఆమెకు చదువు రాకపోవచ్చు కానీ గూగుల్ పే చేస్తుంది, అవునా? ఆమెకు చదువు రాకపోవచ్చు కానీ ఫోన్పే చేస్తుంది. ఎక్కడికి ఇంతకుముందు రెండు వేల రూపాయలు నోటు పట్టుకొని బస్ ఎక్కితే కండక్టర్ రెండు వేల రూపాయల నోటు చూసి చిల్లర లేదు పో దిగిపో అంటుండే. రెండు వేల రూపాయల నోటు పట్టుకొని కూరగాయలు కాడికి పోతే అమ్మ నాకు చిల్లర లేవు ఇప్పుడే గిరాకని చెప్పి ఆమె పంపుతుండే. ఎక్కడ చిల్లరతో సంబంధం లేకుండా గూగుల్ పే విప్లవాన్ని తీసుకొచ్చిన నాయకుడు మోడీ గారు. అమెరికాలో ఇదే గూగుల్ పే చదువుకున్న దేశంలో అమలు కావడానికి పదేళ్ళు పడితే చదువురాని మన దేశంలో మహిళలు మూడేళ్ళలో నేర్చుకొని దాన్ని అమలు చేస్తూ ఉన్నారు ఇలా. అది మోడీ గారు తెచ్చింది.
అంతేకాదు, ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత అది చెప్పడానికి చాలా బాధ అనిపిస్తుంది, చిన్న పని అనిపిస్తుంది. మీకు ఊర్లలో చుట్టాలు ఉంటారు. ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయినరు, నెవాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయినరు, అనేక మంది ప్రధానమంత్రులు పోయినరు, అనేక మంది ముఖ్యమంత్రులు పోయినరు. కానీ ఊర్లల్లో మహిళలకు గుడిసెలల్లో కానీ రేకుల షెడ్లలో కానీ టాయిలెట్ లేవు. చెంబులు పట్టుకొని మూడు గంటలకు రోడ్ల పండిపోయే పరిస్థితి ఉండే. చదువుకున్న పిల్లలు ఎవరైనా వాళ్ళ మిత్రులు ఇళ్ళకి వస్తే ఆ ఇంటికాడ టాయిలెట్ లేకపోతే అవమానంతో కుంగిపోయేవాళ్ళు. ఎవరైనా పట్టణంలో పరిచయమైన ఫ్రెండ్ ఇంటికి వస్తా అంటే కూడా మీరు రావద్దని చెప్పేది, ఎందుకంటే టాయిలెట్ ఉండే కాబట్టి. ఎవరైనా ఆలోచన చేసిండ్రా? కానీ మోడీ గారు స్వచ్ఛ భారత్ కింద చీపురు బట్టి ఊడ్చిందని చెప్పి ముక్కు మీద వేలేసుకున్నారు. కానీ స్వచ్ఛ భారత్ కింద పన్నెండు కోట్ల గరీబోల ఇళ్లలో టాయిలెట్ కట్టించి మహిళలు రోడ్ల మీదకి పోయే పరిస్థితి లేకుండా చేసిన వాట వాస్తవమా కదా మీరు చెప్పండి. ఎంత బాధ ఉంటుందో, టాయిలెట్ అనేది చిన్నదే కావచ్చు కానీ ఎంత బాధ ఉంటుందో అది అనుభవించే వారికి తెలుస్తుంది. ఇలా ఎందుకు చేసిండు మోడీ గారు అంటే పేదోళ్ళ ఇంట్లో పుట్టిన బిడ్డ కాబట్టి పేదోళ్ళ గురించి ఆలోచన చేయగలిగిండు ఆయన. అట్లనే మన ముఖ్యమంత్రి ఏం చెప్పిండు, మోడీ ఏంది గిడి ఏంది, నేనే డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పిండు. అన్నాడా లేదా? ఇక్కడనే వరంగల్ వచ్చి ఓ ఎన్నెన్ని హామీలు ఇచ్చిండో కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారి ఇంటికి వచ్చి, మీ అందరికీ ఇల్లు కట్టిస్తా, ఇళ్ళకు నేనే మిమ్మల్ని పంపిస్తా, నేనే ఆటపోతు కోత్తా, మంచిగా శనగలు శనగలు ఉడకబెడతా, బోటుతో మీకు దావతిస్తా అని చెప్పిండు. అన్న అంతేనా? అన్నాడా లేదా? ఇచ్చిండా మరి? ఇచ్చిండా దావతు? ఇల్లు ఇచ్చిండా? కానీ కేసీఆర్ మాత్రం మాటలతో నోరూరించిండు. కానీ మోడీ గారు మాత్రం తెలంగాణలో ముఖ్యమంత్రి వినకపోవచ్చు కానీ నాలుగు కోట్ల పేదలకు ఇండ్లు కట్టించి సొంత ఇంటి కల నెరవేర్చిన బిడ్డ మోడీ గారే. నాలుగు కోట్ల మంది కట్టించింది. ఇవి పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, అడగండి చెప్తారు. మన దగ్గర మాత్రం బాగా ఏతులు కొట్టిండు కానీ ఇల్లు కట్టియాలి. రేపు మోడీ గారు ఒక మాట ఇచ్చింది మన ఎన్నికలప్పుడు, ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఇల్లు కనుక కట్టియకపోతే మేమే స్వయంగా ఇల్లు కట్టిస్తామనే మాట కూడా ఇచ్చింది. ఇప్పుడు ఇక్కడ భారతీయ జనతా పార్టీ అధికారం లేకపోయినా రేపు పేదోళ్ళకి ఇల్లు కట్టించే జిమ్మేదారు మాదని చెప్పిండు, బాధ్యత చేస్తాం ఆ పని. అట్లా మోడీ గారు పేదలకు దగ్గరైంది, గట్ట దగ్గరైండు. ఇంకా అనేక విషయాలనే ఇప్పుడు అవి చెప్తే ఒడవవు కానీ, ఎందుకంటే ఒకనాడు భారతదేశం అంటే పేద దేశం, చెప్పుకోవడానికే సిగ్గుపడేది ప్రపంచంలో అమెరికా గిట్లా, ఎందుకంటే చాలా పేద దేశం అని చెప్పి. కానీ ఇవాళ భారత పౌరుడు ఎక్కడ ఉన్నా గల్లెగిరేసి నేను భారతీయులు అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది మోడీ గారు వచ్చిన తర్వాత. మోడీ గారు అమెరికాకు పోయినా, మోడీ గారు దుబాయ్కి పోయినా, మోడీ గారు లండన్కి పోయినా మీరు చూస్తున్నారు, అక్కడున్న దేశ ప్రధానమంత్రులే ఆయన కాళ్ళకు దండం పెట్టి మోడీ గారు మీరు మాకు సాయం చేసిందని చెప్పే పరిస్థితి వచ్చిందంటే భారతదేశం యొక్క గొప్పతనం ప్రపంచంలో ఎట్లా ఎదిగిందో అక్కడ బతుకుతున్న వాళ్ళకు తెలుస్తుంది, లేకపోతే ఆ పిల్లలు మనకు ఫోన్ చేస్తే కూడా తెలుస్తుంది మనకు అట్లా. కాబట్టి దేశమంతా ఇవాళ మళ్ళీ ఏమనుకుంటుంది, దేశంలో బాంబులు పేలకుండా ఉండాలంటే, తుపాకీ తూటాలు పేలకుండా ఉండాలంటే, అమాయక ప్రజలు చావకుండా ఉండాలంటే మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలి. మీరు వినుంటే టీవీలలో అక్కడక్కడ స్లీపర్ సెల్స్ ఉన్నారు, ఏ క్షణంలో ఏం ప్రమాదం జరుగుతుందని చెప్పి మీరు విన్నారు. హైదరాబాద్లో అయితే అనేకసార్లు బాంబులు పేలినాయి, మీకు ఐడియా ఉండాలి. వాళ్ళు చనిపోయిన వాళ్ళు అమాయక ప్రజలు చనిపోయినారు, వాళ్ళకు కులం లేదు, మతం లేదు, పార్టీతో సంబంధం లేదు, ఏ శత్రుత్వం లేదు. పాపం తల్లి పిల్లలు గోకుల చాటు కాడికి పోయి గప్చుపులు తింటా అంటే అక్కడ బాంబులు పేలితే వందల మంది చచ్చిపోయింది. సాయిబాబా గుడి కాడికి పోయి పూజ చేస్తా ఉంటే బాంబులు పేలి చనిపోయిండ్రు. ఇట్లా అనేక మంది చనిపోయినారు. కానీ వాళ్ళ మోడీ గారు వచ్చిన తర్వాత బాంబుల మూతలు లేవు, తుపాకుల శబ్దాలు లేవు, ప్రశాంతమైన వాతావరణం మాత్రం నెలకొన్నది. రేపు తెలంగాణ కూడా గొప్పగా అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ ఎన్నడో ఒకనాడు మీ ఆశీర్వాదంతో అధికారంకి వస్తుంది, తప్పకుండా ఇవన్నీ చేస్తా అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ ప్రేమేందర్ రెడ్డి గారు ఇంతకుముందు చెప్పినట్టుగా ఆయన నలభై ఏళ్ళుగా మేము ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం పాటుపడుతున్న బిడ్డ కాబట్టి వారిని నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇంతకుముందు కళ్ళు కూడా ముచ్చట ఈ డివిజన్ అన్న, ఇక్కడనే కేసీఆర్ గారు వచ్చి చెప్పిపోయింది. మన ఇంటి వెనకనే ఆ ఇండ్లు అట్లనే ఉన్నాయి, ఆయన చెప్పిపోయిన జాగా కూడా అట్లనే ఉంది. కాళీప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ వన్నాల వెంకటరమణ గారిని శాల్వాతో అన్నగారిని సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే అన్నతో పాటు కందిమల్ల.